హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ పైన మీరు నమ్మకము, ప్రేమ పెంచుకోవచ్చునా? వారు మీతో ముందు ముందు రోజుల్లో ఎలా ఉంటారో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ కార్డ్స్కి టారో కార్డ్స్ కూడా క్లారిఫికేషన్ తీయడం అనేది జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, రెండు వచ్చినాయండి ఇందులో. 6, 7, 8, 9, 10.
క్రష్డ్ ఫీలింగ్స్ వచ్చిందండి. అంటే మీ పట్ల వారు ఏదైనా ఎమోషనల్ అవుతూ ఉన్నారా? మీరు తన పైన హోప్స్ అనేటివి ఉంచుకోవచ్చా? తను ఇప్పుడు మీకు నో కాంటాక్ట్‌లో ఉండొచ్చు, బ్లాక్ చేసి ఉండొచ్చు మీ నెంబరు. మీకు ఎలాంటి హోప్స్ అయితే తన పైన లేకుండా కూడా మీరు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్‌లో అయితే ఉండొచ్చండి. కానీ తను ఇప్పుడు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే తను కూడా ఎమోషనల్ అవుతున్నారు. ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు మీ యొక్క పిక్స్ చూడడం, లేదా మీ యొక్క వాట్సాప్ డీపీ తను బ్లాక్ చేసుకున్న మళ్ళీ దాంట్లో అన్‌బ్లాక్ చేసుకొని చూడడం ఇలా అయితే చేస్తూ ఉన్నారు. పడుకునే ముందు ప్రతిరోజు తను మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు. మీ ఆలోచనలతోటే తను నిద్రపోవడం అనేది అయితే జరుగుతుంది. మిమ్మల్ని అన్‌కండిషనల్‌గా లవ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే తన యొక్క తప్పేంటి? తనకి ఈ గొడవకి కారణం ఎవరు? ఓకే, గొడవ అయ్యింది, విడిపోయారు, సపరేషన్ వచ్చింది. మీరు తనని చేజ్ చేశారండి. అంటే తనతోటి కలిసి ఉండడానికి మీరు చేజింగ్ అనేది చేశారు. బట్ తనే ఇగ్నోర్ చేస్తూ మిమ్మల్ని వద్దు అనేసి తను మీకు పెయిన్ అనేది ఇస్తూ వేరే లివింగ్‌లోకి వెళ్ళడం అనేది జరిగింది. మిమ్మల్ని నిందించి మరీ వెళ్ళడం అనేది జరిగింది. దానికి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్‌లో ఆ పర్సన్ అయితే చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అంటే గతంలో మీ పట్ల చేసినవన్నీ కూడా ఆ పర్సనే తన మైండ్‌లో గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. నా వ్యక్తికి నేను ఇలా చేశాను, నేను అలా చేశాను, ఆ రోజు నేను తగ్గి ఉంటే బాగుండేది, మాకు ఈ సపరేషన్ వచ్చుండేది కాదు, తను నా నుండి విడిపోయేది కాదు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్‌గా ప్రేమిస్తూ ఉన్నారు. అన్‌కండిషనల్ లవ్ అనేది మీ వ్యక్తికి మీ పట్ల ఉందండి. అంటే ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తున్నారంటే చాలా వేగంగా మీ లైఫ్‌లోకి అయితే రావాలి. మీరు తనని నమ్మొచ్చా అని అంటే థర్డ్ పార్టీయే కావాలనుకొని మమ్మల్ని వెళ్ళడం అయితే వద్దు అనుకొని వెళ్ళారు. మీది మ్యారేజ్ బంధమైనా, లవర్స్ అయినా, మీరు కొన్ని సంవత్సరాలే కావచ్చు, కొన్ని నెలలే కావచ్చు విడిపోయి తను మిమ్మల్ని కావాలని అంటే ఇగ్నోర్ చేస్తూ మీ పట్ల ఎలాంటి రెస్పాన్సిబిలిటీ కానీ ఎలాంటి కమిట్మెంట్ అనేది లేకుండా తనవే తనది, నాకు నచ్చినట్లే వెళ్తాను, నేను వెళ్ళే దారికి నాకు ఎలాంటి అడ్డు ఉండొద్దు అనే విధంగా మిమ్మల్ని తన లైఫ్లో నుంచి తప్పించి మరీ వెళ్ళడం అనేది అయితే జరిగిందండి. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ తను తలుచుకుంటూ ఉన్నారు. బర్డెన్గా ఉంది అట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో తన లైఫ్. ఇక్కడ మిమ్మల్ని నిందించింది, జ్ఞప్తికి తెచ్చుకుంటున్నారు. తనని కూడా 3rd parties నిందిస్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో తన లైఫ్ అంటే మోయలేని భారం అనేది తన యొక్క భుజ స్కంధాల పైన 3rd parties పెడుతూ ఉన్నారు. అవి ఆర్థికపరమైన భారమైన, అంటే డబ్బు లావాదేవీలైనా, లేదంటే ఫిజికల్ స్ట్రెయిన్ అయినా, లేదంటే తనని ఎమోషనల్గా హర్ట్ చేస్తూ కూడా తనని చులకనగా చేస్తూ ఉన్నారు. అంటే మీ వ్యక్తిని వాళ్ళు డైరెక్ట్గా ఎలా నిందిస్తున్నారంటే, మీకు చేసిన ద్రోహాన్ని, మీరు తన పట్ల పెంచుకున్న ప్రేమని, మీరు తన పట్ల పిచ్చి ప్రేమ అనేది పెంచుకున్నారండి వ్యూవర్స్. పెంచుకోవడం వల్లనే తను మిమ్మల్ని ఎంత చీకొట్టినా కానీ మీరు ఆ వ్యక్తే కావాలని, ఆ పర్సన్ లేకుంటే మీరు ఉండలేని స్థితికి వచ్చేసి మీరు ప్రతిరోజు ఏడుస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడపడం అయితే జరిగింది. అలాంటి సిచ్యువేషన్లో, అలాంటి మూమెంట్లో మీరు ఆ ప్రపంచం నుంచి బయటికి రావడానికి మీకు కొన్ని నెలలే పట్టొచ్చు, కొన్ని సంవత్సరాలే పట్టొచ్చండి. అలాంటి అంటే ఈ వ్యక్తి కావాలని చేసింది, మీరు మీకు వాల్యూ లేకుండా తన సొసైటీలో చేయడం, అంటే మీకు ఎవరి సపోర్ట్ అనేది లేకుండా, ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది లేకుండా, ఎమోషనల్ సపోర్ట్ లేకుండా, మిమ్మల్ని ఒక మ్యాడ్ పర్సన్ లాగా ట్రీట్ చేసి చూపెట్టి సొసైటీకి వదిలేసి తన దారి తనది అనేలాగా చూసుకొని వెళ్ళారు. అలా చేస్తూ మీ పైన ఇంకా మీ క్యారెక్టర్ లెస్ అని ఇలా రకరకాల మాటలు మాట్లాడుతూ తను మీ నుంచి అన్నీ దోచుకొని వెళ్ళారు. ఇప్పుడు అవన్నీ తనని తానే సర్వింగ్ చేసుకుంటూ ఉన్నారు సెల్ఫ్గా. నేను ఇలా చేశాను, నేను అలా చేశాను, ఇప్పుడు నా పర్సన్కి నా పట్ల చాలా కోపం, అది యాంగ్రీ అనేది ఉంటుంది అనేది కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నేను చాలా స్వార్థంగా బిహేవ్ చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో తనకి 3rd పార్టీ పెయిన్ ఇస్తుందండి. తనకి మీకు ఇచ్చిన దానికి మీరు తనని ఏమీ చేయలేకపోవచ్చు. అంటే మీరు కొట్టిన ఆ దెబ్బ కొడితే, అంటే మీకు ఎవరైనా చెడు కర్మ చేశారనుకోండి, మీరు వాళ్ళని డైరెక్ట్గా ఏం చేయలేని స్థితిలో ఉంటారనుకోండి, మీరు యూనివర్స్కి వదిలేస్తే ఆ యూనివర్స్ ఇచ్చే పెయిన్ అనేది చాలా పెయిన్ అనేది ఉంటుంది. మీ వ్యక్తి మీకు ఇచ్చిన పెయిన్ ఎలాంటిదో ఇప్పుడు ఆ వ్యక్తికి కూడా అలాంటి పెయిన్ అయితే తిరిగి రాబోతుంది. తను ఆల్రెడీ కొంత ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని తను ఏంటంటే షో చేసుకోవడం లేదు. ఎందుకంటే తన పరువు పోతుంది. అంటే మీకు చేసిన దానికి కర్మ రిబ్యాక్ వచ్చింది, ఇలా వీళ్ళు ఆ వ్యక్తికి అలా చేశారు కాబట్టి ఈ వ్యక్తి ఇలాగే అనుభవించాలని ఇతరులు అంటారని కూడా ఎవరి ముందు ఓవర్ ఎక్స్ప్రెసివ్ అయితే కావడం లేదు. ఈ వ్యక్తి ఏంటంటే ఎదుటి వ్యక్తుల దగ్గర ప్రేమగా అనేది ఈ ప్రేమ అనే బంధం అనేది ఎమోషనల్‌గా ఇస్తే వాళ్ళు తనకి పడిపోతారా తన వలలో? లేదంటే ఎక్కడ ఏ ఫార్ములా వాడాలో ఎమోషన్స్, అది కోపము, లవ్, ఇవన్నీ కూడా తనకి కొంచెం వెన్నతోటి పెట్టిన విద్య. అలా యూజ్ చేస్తారనమాట. మనీ మీ దగ్గర ఉన్నప్పుడు ఒక రకంగా, మీ నుంచి నీడ్స్ అవసరం, ఫిజికల్ నీడ్ అవసరం ఉంటే ఒక రకంగా, ఇలా బిహేవ్ చేస్తూ మీకు ఆన్ అండ్ ఆఫ్స్ చేస్తూ మీ జీవితంతో ఆటలాడుకొని పక్కకైతే వెళ్ళిపోయారు. బట్ ఏంటంటే తాను కూడా కర్మ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆ పర్సన్ ఏంటంటే మీరు మెకానికల్‌గా మారిపోయారు. ఇక మీరు తన లైఫ్‌లో ఆ వ్యక్తి యొక్క పాత్ర ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే అనే స్టేజ్‌కి మీరు వచ్చేసారు. మీరు గతంలో చాలా ఎమోషనల్‌గా ఉండేవాళ్ళండి. అంటే తను లేకుండా ఉంటే ఒక పిల్లోడి దగ్గర నుంచి ఒక టాయ్ లాక్కుంటే వాళ్ళు చాలా మారం అనేది చేస్తారు. ఆ విధంగా మీరు మీ వ్యక్తి మీ లైఫ్‌లో లేనప్పుడు అలా అయితే మారిపోయారు. అంటే మీరు నా వస్తువు అనేది, నా ప్రేమ, నా మనిషి అనే ఆ ఫీలింగ్ మీకు ఉండేదన్నమాట. బట్ ఏంటంటే తను మీకు చేసిన గాయము, మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు. ఆ సిచ్యువేషన్‌లో నుంచి మీరు రియలైజ్ అయ్యి నేనేంటి, నా వాల్యూ ఏంటి అనేది మీరు తెలుసుకున్నారు. మీ పైన కూడా మీకు నమ్మకం అనేది వచ్చింది. బట్ ఏంటంటే తనతోటి కొన్ని రోజులు లివింగ్‌లో ఉన్నారు, లేదంటే మ్యారేజ్ బంధం, లవర్స్ కాబట్టి అంత ఈజీగా తనను వదులుకోలేరు. మీకు జరిగింది ద్రోహమే అయినా మీరు పోలీస్ స్టేషన్స్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగినా కూడా మీరు ఆ బంధం అనేది తెంచుకోలేక కూడా తన పట్ల విపరీతమైన ప్రేమ అనేది అయితే ఉంది. ఆ వ్యక్తి పట్ల మీరు నమ్మకం పెంచుకోవచ్చునా అంటే పెంచుకోవచ్చు. ఎందుకంటే ఆ వ్యక్తి కూడా పెయిన్ అనేది అనుభవించారు. మీ యొక్క వాల్యూ అనేది తనకి యూనివర్స్ అనేది తెలియజేసింది కాబట్టి తను కూడా బ్యాడ్ స్టేజ్, బ్యాడ్ కర్మ అనేది ఫేస్ చేశారు కాబట్టి ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే it's talk అంటే రొమాంటిక్ కన్వర్జేషన్ అనేది మీ మధ్యలో ఉండాలి. తను ఎప్పుడు కూడా మీకు టైం ఇవ్వలేదండి. మీ ప్రపంచంలో మిమ్మల్ని వదిలేసి తన వే తను చూసుకొని 3rd పార్టీ తోటి ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ మీ రిలేషన్ స్టార్టింగ్లో కొంచెం కాస్తో కూస్తో బాగుండేవాళ్ళు కదా, ఆ మూమెంట్స్ అనేటివి తను తలుచుకుంటున్నారు. ఆ కన్వర్జేషన్ ఇప్పుడు మీ యొక్క వ్యక్తి యొక్క కళ్ళకి మీరు అట్రాక్టివ్గా చాలా ఇంప్రెస్ అయితే వారిని చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఆలోచనలు ఆ వ్యక్తికి అయితే ఉన్నాయండి. మిమ్మల్ని టూ మచ్ లవ్ అనేది ఆ పర్సన్ చేస్తున్నారు. తన వర్క్ ప్లేస్లో ఈ పర్సన్ అయితే చాలా లోన్లీగా ఉంటున్నారు. అదర్ పర్సన్స్ తోటి ఎవరితోటి కూడా తను టాకింగ్ అయితే చేయడం లేదు. ఆ లోన్లీగా ఉంటున్నారు. ఎప్పుడు ఏదో తన లైఫ్లో నుంచి ఏదో పోగొట్టుకున్నలాగా ముభావంగా ఉంటున్నారనమాట. ఎవరితోటి తన ఎమోషన్స్ అనేటివి షేర్ చేయడం లేదు. చేస్తే ఏమంటారో, నాకు అవసరమా, నా లైఫ్లో నేను ఉంటాను అనే విధంగా ఉంటున్నారనమాట. మీకు ఇచ్చిన బ్యాడ్ కర్మ, ఆ పెయిన్ అదంతా కూడా తనకి థర్డ్ పార్టీస్ అయితే ఇస్తూ ఉన్నారు అన్ని విధాలుగా. అది పేరెంట్స్ అయినా అయి ఉండొచ్చు, మీకు మీ వ్యక్తికి మధ్యలో ఉన్న, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ, మీ మీ వ్యక్తి యొక్క ఫ్రెండ్స్ లేదా రిలేటివ్స్ ఎవరైనాను కూడా మీరు మీ ఈ సిచ్యువేషన్స్కి మీరు రిలేటెడ్గా తీసుకోవచ్చు. తనైతే బ్యాడ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకేమనుకుంటూ ఉన్నారంటే మీరు తన లైఫ్లోకి వచ్చిన రోజే తను పెద్దగా ఒక హ్యాపీ సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, అది సాంగ్స్ రూపంలో పాడుకుంటూ ఎంటర్టైన్మెంట్ చేయాలి అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. దీని క్లారిఫికేషన్ కార్డు వచ్చేసి 7 ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. అంటే అట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో తన లైఫ్లో మనీ అనేది లాస్లో ఉన్నారు. అంటే తను ఎక్కడో ఇన్వెస్ట్ అయితే చేశారండి. మీ వ్యక్తి యొక్క ఏజ్ వచ్చేసి 25 to 45 మధ్యలో అయితే ఉండి ఉంటుందండి. దాంట్లో ఈ వ్యక్తి ఎంత ఏజ్ ఉన్నా, మీకంటే ఒక 5-6 ఇయర్స్ పెద్దగా ఉన్నా కూడా తన యొక్క ఆలోచనలు మట్టుకు ఎప్పుడూ ఒక ఇమ్మెచ్యూర్డ్గానే ఉంటాయి. అంటే సరైన టైంకు సరైన డెసిషన్ అయితే మీ వ్యక్తి తీసుకోరు. దాన్ని ముందుగా అయినా ఇంప్లిమెంట్ చేస్తారు, లేదంటే లేటుగానైనా ఇంప్లిమెంట్ చేస్తారు. అప్పటి వరకే జరగాల్సిన ఘోరాలన్నీ జరిగిపోతాయండి. మీరు తనని చాలాసార్లు కరప్షన్ అనేది చేశారు. బట్ ఏంటంటే మీకు కూడా చాలా స్ట్రెయిన్ ఇచ్చారు. ఎన్నిసార్లు నాకు నేను ఒక హ్యూమన్ బిగింగ్ని, నాకు ఎమోషన్స్ ఉంటాయి, ఫీలింగ్స్ ఉంటాయి, నా ఫ్యూచర్ తోటి ఆడుకున్నారు, నాకు అసలు లైఫే లేకుండా చేశారు అనేసి మీరు మీ లైఫ్లో మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ పర్సన్కి మీతో కలిసి రొమాన్స్ చేయాలనుకుంటూ ఉన్నారు. మీ పట్ల పాజిటివ్నెస్ అనేది కలుగుతుంది. తన యొక్క హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా మీతోటి షేర్ చేయాలనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి డ్యాన్స్ చేయాలని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మీరు వారిని చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారనుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే ఒక డెసిషన్ అనేది, అంటే తన చుట్టూ ఉన్న వాళ్ళకి భయపడి నేను ఒక డెసిషన్ అనేది తీసుకోలేని స్థితిలో ఉన్నాను. నాకు ఇష్టమే, ప్రేమే, నేను రియలైజ్ అయ్యాను. బట్ నేను నీకు నమ్మకం అనేది, నేను ఒక స్టాండ్ అనేది, ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వలేను అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఆ వ్యక్తి ఒకవేళ డేర్ అండ్ డాష్ చేసి వచ్చిన మీరు డోర్ అనేది ఓపెన్ చేస్తారా లేదా? మీరు గెట్ అవుట్ అంటే తన యొక్క పరిస్థితి ఏంటి? అక్కడ థర్డ్ పార్టీస్ ముందు నేను ఫెయిల్ అవుతాను. నువ్వు యాక్సెప్ట్ చేస్తేనా ఓకే, బట్ నువ్వు రిజెక్ట్ చేస్తే నేను వాళ్ళ ముందు ఆల్రెడీ ఇప్పటికే బ్లేమ్ అయ్యాను, నన్ను చీప్గా చూస్తున్నారు, ఒక కామెడీ పీస్ లాగా చూస్తూ ఉన్నారు. బట్ ఇంకా నేను ఆ వ్యక్తుల ముందు చులకనవుతాను. నా ఫ్యూచర్ ఏంటి, నాకు అసలు కనబడడం లేదు, వే కనబడడం లేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి.
మూన్ కార్డ్ అంటే వాళ్ళతోటి గొడవలు వస్తాయి. అంటే మమ్మల్ని కాదని మీ వ్యక్తి దగ్గరికి వెళ్తే నీకు ఇంత సన్మానం అనేది జరిగింది అనేసి తనని ఎక్కడ హేళన చేస్తారో అని కూడా మీ పర్సన్ అయితే భయపడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అంటే మీరు తనని ఫర్గివ్ చేయరు. అంటే తను మీకు అన్ని విధాలుగా లాస్ అనేది చేశారండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంటే ఎమోషనల్, మీ ఎమోషన్స్ తోటి తను ఆడుకొని ఆడుకొని, అంటే ఇప్పుడు మనకు ఒకటి జనిగా ఉంటుంది కదా, అది బ్లడ్ని తాగేస్తుంది అనమాట. దాని పొట్ట నిండే వరకు అది మనల్ని మన స్కిన్కి గనక తగిలితే అది వదలదనమాట. అలాగా మీ నుంచి అన్నీ లాక్కునే వరకు తను ఉన్నట్లుగా చేశారు. బట్ ఫర్దర్గా మిమ్మల్ని ఒక వేస్ట్ మెటీరియల్గా తీసేసి డస్ట్బిన్లో వేయడం అనేది జరిగిందనమాట. అలా చేసేసరికి తనకి మీరు తనని క్షమిస్తారా లేదా, మళ్ళీ నేను ఏదైనా ఇప్పుడు తన అహంక కూడా ఉందండి, యాటిట్యూడ్ కూడా ఉంది. దాన్ని నేను ఫెయిల్ అవుతానా అని కూడా అంటూ ఉన్నారు. నేను ఒక ఇమ్మెచ్యూర్డ్ పర్సన్గా నేను స్టాంప్ వేసుకుంటానా అని కూడా ఆ పర్సన్ అంతటా ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. పూల్ కార్డ్ వచ్చింది, మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు, అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మీ యొక్క పిక్స్ చూసుకుంటూ ఉన్నారు, 24/7 మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. ఏ సాంగ్స్ విన్నా మీరే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. తను ఎక్కడికైనా వెళ్ళినా, అంటే తను జర్నీ చేసే ప్లేస్లో తను ఏ వర్క్ చేసినా, ఏ జాబ్ చేసినా, తను వెళ్ళి వస్తూ ఉండగా మీలాగా ఎవరైనా కనిపించినా మీరేనేమో అనుకున్న పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. అంటే సొసైటీలో తను తన వే తన వర్క్ కోసం వెళ్ళినా కూడా తన కళ్ళు మీరు తన పక్కన లేకున్నా మిమ్మల్ని వెతకడం అనేది అయితే జరుగుతుందండి. అలా మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ అనేది అయితే చేస్తూ ఉన్నారు. మీరు వారిని చాలా అట్రాక్టివ్, ఇంప్రెస్ అయితే చేస్తూ ఉన్నారు. క్లోజ్ అప్ అంటే అన్ని సిచ్యువేషన్స్ అన్నీ కూడా తనకి దారులన్నీ మూసుకుపోయాయి అని ఆ పర్సన్ అంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని ఎమోషనల్గా హర్ట్ చేసిన దానికి ఆ పర్సన్ మీరు గతాన్ని తలుచుకుంటూ ఇప్పటికీ కూడా ఏడుస్తూ ఉన్నారని ఆ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. అలాగే చారియట్ ఎనర్జీ వచ్చేసింది. అంటే ప్రతి సిచ్యువేషన్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా తను బ్యాలెన్స్ అనేది చేయాలన్న పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు, ఏం చేస్తే తనకి కన్వీనియంట్గా ఉంటుందనేసి. ఆ పర్సన్కి అయితే మీ లైఫ్లోకి రావాలనే ఆలోచనలు అయితే ఉన్నాయి. బట్ అంత డేర్ చేసే మైండ్ సెట్ అయితే ఆ వ్యక్తికి అయితే లేదు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఆ పర్సన్కి అయితే ఉందండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశులు అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభరాశులు అండి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు రావడం అయితే జరిగింది. ఇక్కడ వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 21, 25, 18, 31, 10, 13, 11, 19, 29, 22, 24, 8, 2, 1, 5, 17, 14 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి A letter, J letter, K letter, Z letter, X letter, I letter, N letter, L letter, H letter, P letter, E letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ డి కూడా వచ్చేసిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా యాక్సెప్ట్ చేయండి. లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ లాగా ఎంజాయ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.